జాగృతి సకుటుంబ జాతీయ వారపత్రిక ఇరవై ఐదు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు సంచిక ముఖచిత్ర కథనాలు. మన చరిత్రకు మంచి రోజులు. విభజన తెర వెనుక తెలంగాణ అమ్మ కనలేవా, తెలంగాణలో మితిమించిన అబార్షన్లు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉగ్రవాద పంజా, ఆందోళనలో ప్రజ. ఓటర్లందరి మీద దొంగముద్ర వేయకండి, రాహుల్ తీరుపై ప్రత్యేక వ్యాసం. పారిశుద్ధ్యమే పరమావధిగా అమర్నాథ్ యాత్ర. ఆగస్టు ఇరవై ఏడు వినాయక చవితి సందర్భంగా ప్రత్యేక వ్యాసాలు. మరాఠా గడ్డపై అష్టగణపతి క్షేత్రాలు మరొక వ్యాసం. శ్రీగణనాథం. వీధి కుక్కలపై జంతు ప్రేమికుల అతిచేష్టలు. అవి ఇవిలో రాబర్ట్ క్లైవ్ విగ్రహం కూల్చండి. ఫతేపూర్లో మరొక సంబాల్. ఆగస్టు పదిహేనుపై తపాలా బిళ్ళ కథాకమామీషు. పూరి ఆలయానికి బెదిరింపులు. ఆ పాతిక పుస్తకాలు కశ్మీర్లో నిషిద్ధం. యూపీ అసెంబ్లీలో సమాజ్వాదీ పార్టీ కంగుతిన్న వేళ. సతీ సహగమనం చరిత్ర గుట్టు ఇదేనా? విభజన నాటి అత్యాచారాల స్మరణ అక్కర్లేదు. ఇంకా ప్రతి వారం శీర్షికలు, క్రీడ, బాలజాగృతి, వారఫలాలు, పదరసం, సినిమా, వార్తా విశేషాలతో మన ముందుకు విచ్చేసిన ఈ వారం జాగృతిని మనమందరం చదువుదాం, చదివిద్దాం. జాతీయ భావాల వేదిక జాగృతికి మనం చందాదారులుగా చేరుదాం, మన వాళ్ళందరినీ చందాదారులుగా చేర్పిద్దాం.